హాయ్ ఎవ్రీవన్, నేను మీ Mallesh Chebrolu, founder of Mister World Solutions Private Limited. ఈరోజు మన కంపెనీ స్టార్ట్ చేసి మూడు నెలలు కంప్లీట్ చేసుకుని విజయవంతంగా నాలుగో నెలలోకి అడుగు పెడుతున్న సందర్భంగా మన కంపెనీలో సో కొత్త అప్డేట్లు అనేది కూడా కొన్ని తీసుకొని రావడం జరిగిందండి. ఓకేనా? సో ప్రతి ఒక్కరూ కూడా మనం ఇచ్చిన టయానికి అన్న టయానికి కమిటెడ్గా సో మన కంపెనీ అనేది స్టెప్ బై స్టెప్ గ్రో అవటం కళ్ళ ముందు చూస్తూ ఉన్నారు. సో డే వన్ మనం స్టార్ట్ చేసినప్పుడు సో ఫస్ట్ మనం కొన్ని సైనప్ బోనస్లు అండ్ ఆఫర్స్ తోటి మనం రావడం జరిగింది. రెండో నెలలో మనం రీఛార్జ్లు టెన్ పర్సెంట్ క్యాష్ బ్యాక్ తోటి ఇస్తామని చెప్పేసి మాట ఇచ్చాము. దాన్ని మనం నిలబెట్టుకొని మనం రీఛార్జ్ అనేది ఈ రోజుకి కూడా సక్సెస్ఫుల్గా మనం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మూడో నెలలో మన యొక్క కంపెనీ హెడ్ ఆఫీస్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి అనుకున్నాము, అది కూడా కంప్లీట్ అయిపోయిందండి. నాలుగో నెలలోకి అడుగు పెడుతున్న సందర్భంగా మనం తీసుకొచ్చే అప్డేట్ ఏంటంటే మరికొద్ది రోజుల్లో మనం షాపింగ్ పోర్టల్ అనేది ఓపెన్ చేయడం జరుగుతుంది. ఓకేనా? సో ఇప్పటి వరకు మనం ఎన్నో కంపెనీల్లో ఎన్నో రకాల ప్రొడక్టులు చూసాం. ఓకేనా? ఆయుర్వేదం ప్రోడక్ట్లు కావచ్చు, ఆర్గానిక్ ప్రోడక్ట్లు కావచ్చు, నార్మల్ ప్రొడక్ట్స్ కావచ్చు, అండ్ మనకి బయట ఫ్లిప్కార్ట్, అమెజాన్ లాంటి కంపెనీస్లో దొరికే ప్రొడక్ట్స్ కావచ్చు. ప్రతి ఒక్క ప్రోడక్ట్ని కూడా ఇక్కడ మనం మన యొక్క షాపింగ్ కార్ట్లోకి తీసుకొని రావడం జరుగుతుంది. ఓకేనా? సో ప్రతి ఒక్క వెండర్ కూడా మన దాంట్లో వాళ్ళ యొక్క ప్రొడక్ట్స్ని పెట్టడానికి చాలా చాలా ఎగ్జైటెడ్గా ఉన్నారు. అండ్ మన యొక్క కస్టమర్ బేస్ ఇప్పటివరకు వచ్చిన మన యొక్క మిస్టర్ వరల్డ్ సభ్యులు ఎవరైతే ఉన్నారో సబ్స్క్రిప్షన్ తీసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఈగర్లీ వెయిటింగ్ సార్. ఓకేనా? సో మన యొక్క షాపింగ్ పోర్టల్ అనేది మన డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో ఒక మంచి రెవల్యూషన్ అనేది తీసుకొని రాబోతుంది. అండ్ ఫస్ట్ ప్రోడక్ట్ తోటే మనం లాంచ్ అయిపోయే ఇప్పుడు లాంచ్ అయిపోయే ఫస్ట్ ప్రోడక్ట్ తోటే మనం హండ్రెడ్కి థౌజండ్ పర్సంటేజ్ సక్సెస్ రేస్లో మనం ముందుకెళ్ళే ప్రోడక్ట్ అనేది మనం లాంచ్ చేయడం జరుగుతుంది. మీకు టూ are three డేస్లో మీకు ఆ ప్రోడక్ట్ ఏంటిది అనేది కూడా మేము రివీల్ చేస్తామండి. ఓకేనా? Step by step every week every week ఒక్కొక్క ప్రోడక్ట్ని మనం లాంచ్ చేసుకుంటూ రావడం జరుగుద్ది. ఓకేనా? అదేవిధంగా మన కంపెనీలో చాలా మెంబర్స్ ఇప్పటివరకు ఈ త్రీ మంత్స్లో చాలా మెంబర్స్ మిస్టర్ డియర్ మెంబర్ అయ్యారు, ఎర్నర్స్ బయటకు వచ్చారు అండ్ ఫ్రాంచైజీలు తీసుకుంటున్నారు. ఓకేనా? సో ఎలా అంటే సార్, ఎక్కడ బయటికి ఎక్కడా కూడా పెద్దగా హంగామా చేయకుండా బ్యాక్ ఎండ్లో టోటల్గా మన సిస్టాన్ అనేది బిల్డ్ చేసుకుంటూ వెళ్తున్నాము. ఓకేనా? సో ఇప్పుడు ఎవరైతే మాతో జర్నీ చేస్తున్నారో ప్రతి ఒక్కరూ కూడా మంచి మంచి పే అవుట్స్ తీసుకుంటున్నారు. ఓకేనా? అదేవిధంగా మంచి మంచి టీమ్స్ తెచ్చుకుంటున్నారు, రీఛార్జెస్ మీద ఇన్కమ్ తీసుకుంటున్నారు. ఓకేనా? ఇప్పటి వరకు చూసింది ఒక లెక్క, ఇక నుంచి చూడబోయేది ఒక లెక్క అన్న విధంగా మన యొక్క షాపింగ్ పోర్టల్ అనేది రెడీ చేసుకుని ముందుకు రావడం జరుగుతుంది. సో మీకు మంచి ఎక్స్పీరియన్స్, ఓకేనా, ప్రొడక్ట్ క్వాలిటీ అండ్ దాని యొక్క ప్రైజెస్ కావచ్చు, దాని మీద వచ్చే కమిషన్స్, అంటే ఎటువంటి అనుభవం లేని వ్యక్తి కూడా, అంటే సార్ చిన్న ఎగ్జాంపుల్ సార్, మీరున్నారు, మీకు ఒక మన దాంట్లో ఒక షూ నచ్చింది, కొనుక్కున్నారు. ఓకేనా? కొనుక్కున్నారు, మంచి ప్రైస్కి వచ్చింది, మంచి బాగుంది, క్వాలిటీ బాగుంది, నచ్చిందని మీరు ఏడ స్టేటస్ పెట్టుకున్నారు. ఓకేనా? స్టేటస్ పెట్టుకుంటే ఎవరో ప్రోడక్ట్ కొనుక్కుంటే మీకు ఇక్కడ కమిషన్ వస్తుంది. ఓకేనా సార్? మన దాంట్లో ఉండే ఏ ప్రోడక్ట్ కూడా అంటగట్టే ప్రోడక్ట్ కాదు, మోటివేట్ చేసి కొనిచ్చే ప్రోడక్ట్ కాదు. రీఛార్జ్ కోసం మీరు ఎవరికైనా మోటివేట్ చేస్తున్నారా? ఓకేనా? లేదు కదా. అదే విధంగా మన దాంట్లో ఉండే ప్రొడక్ట్ల గురించి కూడా ఎవరు కూడా మోటివేట్ చేయాల్సిన పని లేదు, ఎడ్యుకేట్ చేస్తే చాలు. ఈ ప్రోడక్ట్ దీనికి ఉపయోగపడుద్ది, ఓకే, ఈ ప్రోడక్ట్ మా దగ్గర ఉంది, ప్రమోషను ఎడ్యుకేషను ఈ రెండు ఉంటే చాలు. ఎవరిని మనం మోటివేట్ చేయాల్సిన పని లేదు, బలవంతం చేయాల్సిన పని లేదు. ఓకేనా? సో అద్భుతంగా మన యొక్క షాపింగ్ కార్ట్ అనేది రెడీ చేసుకుని రావడం జరుగుతుంది సార్. అండ్ చాలా మెంబర్స్ కూడా సార్ ఇలాంటి కంపెనీలు చాలా చూసాం సార్, రెండు నెలలు మూడు నెలలు ఉంటాయి అని చెప్పేసి అన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఓకేనా సార్? మనం సక్సెస్ఫుల్గా ఇప్పుడు నాలుగు నెలల్లో అడుగు పెడుతున్నాము సార్. నేను చెబుతున్నా అది నాలుగు సంవత్సరాలు కాదు, నలభై సంవత్సరాలైనా కూడా మేము స్టాండర్డ్ ఫౌండేషన్ అనేది ఇక్కడ కంపెనీకి వేసి మార్కెట్లోకి రావడం జరిగింది. ఓకేనా సార్? ఫుల్గా దీని మీద అవేర్నెస్ ఉండి ఏ విధంగా చేయాలి అని ఫుల్గా క్లారిటీ ఉన్న తర్వాత మాత్రమే మనం ఈ కంపెనీ అనేది మనం ఈ సంస్థని స్థాపించడం జరిగింది. ఏదో డబ్బులు ఉన్నాయనో లేదా పక్క కంపెనీలు చూసో ఈ పీడిఎఫ్ చూసో ఆ పీడిఎఫ్ చూసో కాపీ కొట్టి పెట్టిన కంపెనీ కాదు. ఓకేనా సార్? అండ్ ప్రతి ఒక్కరికి ఉపయోగపడేది. ఈరోజు పుట్టిన చిన్నపిల్లగాడి దగ్గర నుంచి ఓకేనా అరవై డెబ్బై వేల ముసలోళ్ళ వరకు కూడా ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడే కంపెనీ. ఓకేనా? ఎవరైతే డబ్బు సంపాదిద్దాము, మంచిగా ఎర్న్ చేద్దాం అనుకుంటున్నారో అలాంటి వాళ్ళకి వన్ అండ్ డోల్ని ఆప్షన్గా మనం భారతదేశ వ్యాప్తంగా మన యొక్క మిస్టర్ వరల్డ్ కంపెనీని తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. సో మీ సహాయ సహకారాలు అనేది తప్పకుండా మాకు అందిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. అండ్ మాకు దీని గురించి ఇంకా మీకు పూర్తి వివరాలు కావాలంటే మా యొక్క కంపెనీ వాట్సాప్ నెంబర్ కావచ్చు, కస్టమర్ కేర్కి కావచ్చు, ఓకేనా, ప్రతిదానికి కూడా మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ మీ అప్లైనర్స్ ఎవరైతే ఉన్నారో, మీకు రిఫర్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ త్రూ కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ మనకి ఈ ప్రోడక్ట్లు స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ మన తెలుగు రాష్ట్రాల్లో మన కంపెనీ యొక్క క్యాంపెయినింగ్ అనేది కూడా స్టార్ట్ అవుతుందండి. దాని గురించి కూడా మీకు ఫర్దర్ అప్డేట్స్ అనేది అందుతూ ఉంటాయి. సో దానికోసం మన యొక్క ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మీకు రీచ్ అవుతుంది. So thank you sir, thank you very much.